మాది రేజర్ల సార్. మూడు రోజుల నుంచి గుట్ట సత్తమ్మ తిరణాలు జరుగుతుంది. సోమవారం రోజు పాపలు స్కూల్కి అయితే వెళ్ళలేదు. మంగళవారం రోజు వెళ్తే బాగా వాతలు తేలేదాకా కొట్టారు. ఏదైనా స్కూల్లో ఏదైనా రెస్పాన్సిబిలిటీ ఉంటే తల్లిదండ్రులకి చెప్పాలి, అంతేగాని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కొడితే మాత్రానికి పిల్లలు ఏదైనా చేసుకుంటే మాకు రెస్పాన్సిబిలిటీ ఏంటి? మా పిల్లలు మాకు దూరం అయిపోతే మేము చేసేదే వాళ్ళ కోసం, మాకు పిల్లల కోసమే కావాలి ఏదైనా. అది సార్.
మేడం ఉన్న రోజులు మేమైతే స్కూల్కి పంపించాము.
పిల్లల్ని అయితే స్కూల్కి అయితే పంపించాం.
పిల్లల్ని అయితే స్కూల్కి పంపించాం.
మీ పేరు చెప్పండి.
నా పేరు లక్ష్మి సార్. మాది రేజర్ల. మా ఇద్దరు పాపలు ఇక్కడే చదువుతున్నారు.
చెప్పండి మొ
చాలా దారుణంగా మాట్లాడుతున్నారు. అసభ్యంగా నిన్న కొట్టారు. ఇద్దరు పిల్లలు ఇంటికి వచ్చిన తర్వాత కదలలేకుండా ఉన్నారు.
కనీసం పిల్లల్ని మేమే ఇంటి దగ్గర కొట్టుకోవట్లేదు సార్.
కొట్టుకోవట్లేదు సార్. మా చిన్న పాపనైతే మరీ దారుణంగా కొట్టారు.
అ అసలెందుకు కొట్టారండి?
మమ్మల్ని సెలవు పెట్టి స్కూల్కి రాలేదని కొట్టారు.
స్కూల్కి రాలేదని కొట్టారు సార్.
మేము
హుహు.
స్కూల్కి
పర్మిషన్ తీసుకున్నాకే పిల్లలతో సెలవు పెట్టించారు.
మరి మీరేమనుకుంటున్నారు?
మాకైతే ఈ మేడం వద్దు.
మాకైతే ఆ మేడం గారు వద్దనుకుంటున్నాం సార్.
హ్మ్.
మాకు ఆ మేడం గారు వద్దు. ఆ మేడం గారు ఉన్న రోజులు మేము స్కూల్కి అయితే పంపించాం.
ఆ మేడం అంటే మేము అసలు మేము స్కూల్కి కూడా పంపించాం.
మాకు ఆ మేడం గారు అయితే వద్దు అసలు.
నేను ఎనిమిదవ తరగతి చదువుతున్నాను. మేము ప సోమవారం సెలవు పర్మిషన్ తీసుకున్న మేడం ఇచ్చా ఇవ్వలేదు. అయితే మమ్మల్ని సోమవారం వచ్చాక కొట్టారు.
ఎందుకు కొట్టారు?
మేము పర్మిషన్ కోలాటం వేయమని పర్మిషన్ తీసుకున్నాం. మా ఊరు శివాలయం కాడ పర్మిషన్ తీసుకుంటే మమ్మల్ని కొట్టారు.
హుహు.
పేరు అనన్య. నేను ఎనిమిదో తరగతి చదువుతున్నాను. పదిహే పదహారో తారీఖు మాకు పర్మిషన్ తీసుకున్నా కూడా సెలవు ఇవ్వకుండా ప మంగళవారం సో స్కూల్కి వచ్చిన తర్వాత అందరినీ వాతలు తేలేలా కొట్టారు. స్టేట్ మొత్తం సెలవైనా కూడా మా స్కూల్కి సెలవు ఇవ్వలేదు. మమ్మల్ని బాగా కొట్టారు. పిల్లలందరం చాలా ఏడ్చాము.
స్కూలుకి రాలేదని కొట్టారా? శివాలయంలో కోలాటం ఏసామని కొట్టారా?
స్కూల్కి రాలేదని కొట్టారు.
హ్మ్.
నేను నైన్త్ క్లాస్ చదువుతున్నాను. సోమవారం అనగా పదహారో తారీఖు మేము శివాలయంలో కోలాటం వేద్దామని సెలవు ఇప్పించుకున్నాము. అయినా హెచ్ఎం మేడం మంగళవారం అందరినీ బాగా కొట్టారు. సుబ్బారెడ్డి గారితోనే అడిగిపించాము. మా వాళ్ళు ఎవరన్నా వెళ్తే సెలవు ఇవ్వమని అన్నారు. అంతా సుబ్బారెడ్డి గారితో అడిగిపిస్తే సెలవిస్తా అన్నారు. మళ్ళీ మంగళవారం వచ్చిన తర్వాత బాగా కొట్టారు. వాతలు తేలాయి. చిన్నపిల్లకైతే బాగా వాతలు తేలిపోయాయి.